నమస్తే ఫ్రెండ్స్, అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిట్టి గాజుల మాలను చాలా సింపుల్గా చేసిన అండి. కష్టపడాల్సిన పని లేకుండా అమ్మవారికి గాజుల మాల అంటే చాలా ఇష్టము. ఈ మాల చేసుకోవడానికి నాకు 30 నిమిషాలు అయితే పట్టింది. నేను ఎలా చేసుకున్నా చూపిస్తారండి. ముందుగా అయితే పసుపు అంటే తెల్ల దారానికి నేను పసుపు అయితే పూసేసుకున్నా అండి. పసుపు దారానికి ముందుగా అయితే ఒక ముడి వేసి పెట్టుకున్నాను. ఆ ముడి వేసుకున్న తర్వాత ఒక గాజు తీసుకొని ఇక చూడండి, ఈ దారాన్ని గాజు లోపల నుండి తీస్తున్నా. చూడండి, దారాన్ని గాజు లోపల నుండి తీసిన తర్వాత మళ్ళీ ఈ దారాన్ని గాజు పైనుండి వేసి మళ్ళీ లోపల నుండి తీస్తున్నా. అయితే ఫస్ట్ గాజు పెట్టినప్పుడు ఇట్లా రెండుసార్లు తీసినాం కదా, ముడి వేసుకోవాలి ఫస్ట్ గాజు కాబట్టి నేను ఒక ముడి కూడా వేస్తున్నా. అది క్లియర్గా చూడండి, మనకి నాటు పడాలి కాబట్టి మళ్ళీ నేను ఒక ముడి అయితే వేసుకుంటున్నాను ఫస్ట్ గాజు కాబట్టి. మీరు ఒక 3-4 గాజులు చూసారంటే మీరు కూడా చేసుకోగలరు. అంటే అమ్మవారి పటానికి మనకి ఎప్పటికీ వేసుకొని పెట్టొచ్చండి పూజ గదిలో. ఈ గాజులు చిట్టి గాజులు అన్నట్టు. ఇవి మన ఇంట్లో ఉన్న పటానికి చిట్టి గాజుల మాల వేసుకుంటే చాలా మంచిదండి. తర్వాత ఇంకో గాజు తీసుకొని ఆ గాజులో లోపల నుండి దారం తీస్తున్నా. మళ్ళీ ఈ దారాన్ని మళ్ళీ పైనుండి వేసి మళ్ళీ లోపల నుండి తీసి దగ్గరికి ఇంకో ఫస్ట్ గాజు వేసుకున్నాం కదా, ఆ గాజు దగ్గరికి మనం ఇట్లా కొంచెం జరుపుకోవాలి. జరుపుకొని కొంచెం గట్టిగానే ఇట్లా లాక్కోవాలి. లాక్కొని మళ్ళీ ఇంకో గాజు వేసుకోవాలి. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుందని అనుకుంటున్నా. మళ్ళీ ఒక గాజు పెట్టుకున్నా, సేమ్ అట్లే అండి. గాజు లోపల నుండి దారం తీసి ఆ దారాన్ని మళ్ళీ గాజు పైన ఉండేసి మళ్ళీ లోపల నుండి తీసుకోవాలి. సింపుల్ అండి, అంటే తీసుకుంటూ పోవడమే. ఇక్కడ 2 కలర్ల గాజులు అయితే తీసుకున్నాం. మనకి ఇష్టమైన కలర్లు తీసుకోవచ్చండి. నేను గ్రీను రెడ్ రెండు తీసుకున్నాను. రెండు కలిపి అయితే ఇక్కడ అల్లుకుంటున్నా. చాలా సింపుల్గా అండి, సింపుల్గా చేసుకోవచ్చు. నాకైతే ఇది మొత్తం ఈ దండ చేసుకోవడానికి నాకు 30 నిమిషాలు పట్టింది. ఇట్లా అయితే నేను 2 కలర్లు తీసుకున్నా కాబట్టి 5 గ్రీన్ గాజులు, 5 రెడ్ గాజులు వేసుకుంటున్నాను. 5 అయితే వేసుకుంటున్నా, కావాలంటే అదొకటి ఇదొకటి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టము. ఏమి లేదండి, గాజు పెట్టి గాజు లోపల నుండి దారం తీసి మళ్ళీ దాని పైనుండి దారం ఇట్లా వేసుకొని మళ్ళీ లోపల నుండి తీసుడే. అట్లా చేసుకుంటూ పోతే మనకి చక్కగా వచ్చేస్తుంది. అసలు ఎక్కడ ఊడిపోవండి, అందంగా కనబడుతుంది. మొత్తం మళ్ళీ చూపిస్తా, చాలా బాగా వస్తుంది నాట్లు. అండ్ మనం ముడి కూడా వేయట్లేదండి, ఫస్ట్ గాజుకు మట్టికే ముడి వేసినా మళ్ళీ లాస్ట్ గాజుకు ఒక్కసారి మనం ముడి వేసుకుంటే సరిపోతుంది అంతే. మిగతా అంతా ఇట్లా మనం గాజులో నుండి దారం తీసుకుంటూ పోవడమేనండి. గాజులో నుండి దారం తీసిన తర్వాత దానిపై నుండి మళ్ళీ దారం వేసి మళ్ళీ లోపల నుండి తీసుకుంటూ పోవడే. గాజుకు గాజుకు దగ్గరకు వచ్చేటట్టుగా కొంచెం జరుపుకొని మనం చూసుకుంటూ పోవాలి, అడ్జస్ట్ చేసుకుంటూ అంతే.
మీకు వీడియోలో క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఎవరికన్నా రాని వాళ్ళు చేసుకుంటారని అయితే నేను వీడియో అయితే షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. కానీ మీరు అల్లినప్పుడు చాలామంది ఉలంతో అల్లుతుంటారండి. ఉలంతో అల్లడం దానికంటే ఇలా పచ్చదారంతో అల్లితే అమ్మవారికి చాలా ఇష్టము, చాలా బాగుంటుంది కూడా. ముత్తైదువులు ఎవరైనా వేసుకునేది పచ్చదారమే కదా, పచ్చదారంతో ఇట్లా గాజులు అల్లితే చాలా మంచిది. అందుకే నేను తెల్ల దారానికి పసుపు అయితే పూసినాను. పసుపు పెట్టుకున్న తర్వాత ఆ దారానికి అయితే ఇట్లా గాజులు అయితే అల్లుతున్నాను. మీరు ఒక 4-5 వరుసలన్నా చేసుకోవచ్చు. పువ్వుల దారం ఉంటుంది కదా, ఆ దారానికి కొంచెం 4-5 వరుసలు తీసుకొని దానికి మంచిగా పసుపు పెట్టి కూడా మీరు ఇట్లా చేసుకోవచ్చండి. నేను కొన్ని గాజులు అయితే మీకు స్లోగానే చూపిస్తున్నా. గాజులో నుంచి ఏం లేదు, చూస్తున్నారు కదండి, ఫింగర్ మీద దారం పెట్టుకొని గాజు ఆ ఫింగర్ మీద అంటే దారం కనపడలో పెట్టుకొని దాంట్లోకి వెళ్ళి తీస్తున్నా. గాజులో నుండి దారం తీసి పైనుండేసి మళ్ళీ తీస్తున్నా చూడండి, అంతే. అంటే 2 సార్లు తీసినట్టండి గాజు లోపల నుండి మనం, అంతే. మీకు అర్థమైంది అనుకుంటున్నా. అందుకే మొత్తం అయిన తర్వాత అయితే చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి బాగుంటుంది మాల, చూడడానికి బాగుంటుంది, అమ్మవారికి ఇస్తే ఇంకా బాగుంటుంది. అమ్మవారి గాజుల దండ మనకి ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగా చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో అయితే నేను గాజులు అల్లడం అయిపోయిన తర్వాత ఇక్కడ లాస్ట్ గాజుకు ఒక ముడి వేసుకోవాలి. ముడి ఇట్లా చూడండి, నేనైతే వీడియోలో లాస్ట్ గాజుకు ముడి వేసుకుంటున్నా. తర్వాత కొంచెం థ్రెడ్ అనేది కొంచెం మళ్ళీ వదులుకోవాలి మనము. మనకి పటానికి మూలలు ఉంటే కనుక మూలలకు వేసుకునే విధంగా ఒక ముడి వేసుకోండి లాస్ట్ దారానికి. లేదు అట్లా లేదు అనుకుంటే కొంచెం దారాన్ని ఎక్స్ట్రా ఉంచుకుంటే మనం పువ్వన్న ఏదన్నా కట్టేసి మనం ఆ అమ్మవారి పటానికి వేసుకోవచ్చు. మనం ఇంట్లో వేసుకోవడానికండి చిట్టి గాజుల మాల అయితే. చూడండి అయితే ఇంకా ఇక్కడ కంప్లీట్ అయిపోయింది నాకు. మనకి ఎంత పొడుగు కావాలంటే అంత వేసుకుంటూ పోవడమేనండి, అంత చేసుకోవాలి. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.